Swamy Joseph. Madam గారు, I so felt very bad, ఎందుకంటే ఇలాంటి trollings this should be stop here. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అందరు మోడీని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. Did anybody dare to question Owaisi? Anybody? ఎవరు ఉన్నారండి ఓవైసీని? ప్లీజ్ చెప్పండి. ఎందుకంటే అతను ఒక వీడియో క్లిప్పేజ్ ఉంది, బహిరంగ మీటింగ్లో అన్నాడు సర్ కుచల్దో అని, సర్ కుచల్దో అని చెప్పి. సో అక్కడ ఢిల్లీ, నేను ఢిల్లీకి వెళ్ళానండి. ఢిల్లీలో మన షాదాబ్ డైరీలో ఆ చిన్నమ్మాయి ఎవరైతే హతమార్చిండ్రో వాళ్ళ ఇంటికి వెళ్ళాను. దాని పట్ల మీరు ఏమన్నా చెప్పగలుగుతారండి? నేను చెప్తాను, ఎందుకంటే మీరు you are okay okay sorry sorry okay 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 లేదు లేదు ఓకే కరెక్టేనండి. ఇప్పుడు you are okay, this not an issue అండి, this asking you, I'm asking you. Okay okay. అయితే ఇప్పుడు ఓవైసీ గారు ఏదైతే మీటింగ్లో చెప్పారో సర్ కుచల్దో అని చెప్పి, ఆ అబ్బాయి అలాగే ఆ అమ్మాయిని దారుణంగా చంపేసి, చంపిన తర్వాత కూడా మళ్ళీ వెనక్కి వచ్చి ఆ రాయితో కొట్టి చంపాడండి. And everybody here questions Modiji, why don't you question Owaisi on this regard? మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, because you are all journalist. No, this not subject sir. Don't I have any right to talk, right to express my views?
మిత్రులారా, దయచేసి ప్లీజ్.